Hi friends, welcome to my channel. ఈ రోజు నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే స్టార్ట్ అవబోతున్నాయండి. జూలై ఆరవ తేదీ ఈ రోజు నుంచి జూలై పదిహేనో తేదీ వరకు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. వారాహి అమ్మవారి నవరాత్రుల విశిష్టత గురించి, పూజా విధానం గురించి మొత్తం క్లియర్గా చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరన్నవరాత్రులు మగు గుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రుల్లోనూ అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలు ఉంటారు, దీక్షలు చేపడతారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు వారాహి నవరాత్రులు తేదీలండి చెప్తున్నాను. ఈ రోజు నుంచి జూలై ఆరవ తేదీ నుంచి జూలై పదిహేనవ తేదీ వరకు వారాహి నవరాత్రులు జరుగుతాయి. వారాహి నవరాత్రులు ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకోండి. వారాహి అమ్మవారి ఫోటో తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టవచ్చు, లేదంటే విడిగా పీట మీద వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ ఉంచి పూజలు చేయవచ్చు. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటో పెట్టండి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారో నవరాత్రులు పూర్తయ్యే వరకు అక్కడే ఉంచాలి, మార్చకూడదు. అఖండ దీపం తొమ్మిది రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలగాలి అనుకుంటేనే పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలశం పెట్టుకోవాలి వద్దు అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయ సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. ఇక వారాహి అమ్మవారి పూజ విధానం తెలుసుకుందాము. ఇప్పుడు ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుడిని ప్రార్థించాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి ఫోటోకి ప్రతిష్ఠ చేయాలి. ఆ తర్వాత షోడోపచారాలతో పూజ చేయాలి. ఆ తర్వాత అంగపూజ, వారాహి స్తుతి చదువుకోవాలి. ఇంకాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వారాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజించండి. లలిత అమ్మవారి ప్రజ్ఞ నుంచి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలిత సహస్రనామాలు కూడా చదవచ్చు. ఇక షోడోపచార పూజ అంటే ఇవే మొత్తం పదహారు ఉపచారాలు. ఒకటి, ఆవాహనం, దైవాన్ని ఆహ్వానించాలి. రెండు, ఆసనం, ఆసనం చూపించాలి, అక్షింతలు సమర్పించాలి. మూడు, పాద్యం, పాదాలు ప్రక్ష పాదాల ప్రక్షాళనకు నీళ్లు సమర్పిస్తారు. నాలుగు, ఆర్జ్యం, చేతులు కడుక్కోవడానికి నీళ్లు చల్లుతారు. ఐదు ఆచమానీయం, దాహం తీర్చుకునేందుకు నీళ్ళివ్వాలి. ఆరు స్నానం, అభిషేకం చేయాలి. ఏడు వస్త్రం, దుస్తులు లేదా అక్షతల పూలు సమర్పించాలి. ఎనిమిది యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతం లేదా అక్షతలు సమర్పిస్తారు. గంధం. తొమ్మిది గంధం, గంధాలతో అలంకరించాలి. పది పుష్పం, పుష్పాలతో పూజించాలి. పదకొండు ధూపం, అగరొత్తులు వెలిగించాలి. పన్నెండు దీపం, వెలుగుతున్న దీపాన్ని భగవంతుడికి చూపించి నమస్కరించాలి. పదమూడు నైవేద్యం, పండ్లు, పానకం, వంటలు నైవేద్యం పెట్టాలి. పద్నాలుగు తాంబూలం, ఆకు వక్క తాంబూలం ఇవ్వాలి. పదిహేను నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేయాలి. పదహారు ప్రదక్షిణ, ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయాలి. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పాకాన్ని తప్పనిసరిగా నివేదించండి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదువుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. పూజ అనంతరం ధూపం వేయడం అత్యంత ముఖ్యం. ఇక దీక్షా నియమాలు తెలుసుకుందాం. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చేయాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేం అనుకున్నవారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. ఇక అమ్మవారిని పూజిస్తే ఏం ప్రయోజనం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలున్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మను పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారు సస్యదేవత. రైతులు పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ తొమ్మిది రోజులు పూజ చేస్తే పంట దిగుబడి బాగుంటుంది. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. అయితే భగవంతుడి కరుణ కోసం పూజలు చేయాలి, కానీ కోరిన కోరికలు తీరాలని కాదు. మీరు భక్తితే పూజిస్తే అమ్మవారికి తెలుసు ఏమి ఇస్తే మీకు మంచి జరుగుతుందో. విన్నారు కదా ఫ్రెండ్స్, వారాహి అమ్మవారి నవరాత్రుల పూజా విధానము విశిష్టత గురించి. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆ వారాహి అమ్మవారి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends. Bye bye.